హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ చేప ఫ్రై అండి. కంటి చూపును మెరుగుపరిచే చేపలను మన డైలీ డైట్లో చేర్చుకోవడం చాలా మంచిదండి. అయితే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడి తినే ఈ చేప ఫ్రైని చాలా సులభంగా, క్విక్గా, చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అయితే సబ్స్క్రైబర్స్ అడిగిన విధంగా చేపల క్లీనింగ్ ప్రాసెస్ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసేయండి. ఫిష్ ఫ్రైని రుచికరంగా తయారు చేసుకోవడానికి వెడల్పుగా ఉన్న తాళిలోకి కానీ ప్లేట్లోకి కానీ ఇలా ముందుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రుచికి సరిపడినట్టుగా 2.5 టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని, పావు టేబుల్ స్పూన్ పసుపుని, అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ని, అలాగే కొద్దిగా వేయించి పొడి చేసి పెట్టిన జీలకర్ర పొడిని, 3 స్కూప్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని, 1 టేబుల్ స్పూన్ వరకు టమాటో సాస్ని, అలాగే 3 to 4 tablespoons వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కలిసే విధంగా చేతితో ఒక్కసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా బాగా కలిసే విధంగా సమపాలలో మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మ్యారినేషన్ కోసం గ్రేవీ బాగా కలుపుకోవాలండి. ఇలా నెక్స్ట్ కలుపుతున్నప్పుడు చిక్కబడినట్లయితే కొద్దిగా ఇలా వాటర్ని యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలా బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి ప్రతి చేప ముక్కను ముంచేసి ప్రతి చేప ముక్కకి కూడా ఇలా ఈ గ్రేవీతో మర్దన చేయాలండి. చేప పాట ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఇలా మర్దన చేయడం వల్ల ఆ మసాలాలు, కారం, ఉప్పు అన్నీ కూడా చేప ముక్కకు బాగా పట్టేసి ఫిష్ ఫ్రై అయ్యేసరికి రుచి అద్భుతంగా ఉంటుందండి. ఇలా అన్ని చేప ముక్కల్ని కూడా మర్దన చేసేసి పైన మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల క్విక్గా చేప ముక్కలకంతా కూడా గ్రేవీ పట్టేసి ఫిష్ ఫ్రై చాలా బాగా కుదురుతుందండి. ఇక్కడ చూస్తున్నారా, ఇలా గ్రేవీ అంతా కూడా ఫిష్ ముక్కలకి బాగా పట్టేసిందండి. ఇక్కడ చేప ముక్కలు అయితే రెడీగా ఉన్నాయి ఫ్రై చేసుకోవడానికి. నెక్స్ట్ ఫ్రై చేసుకోవడానికి ఒక బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్నే రీయూజ్ చేస్తున్నానండి. మీరు కూడా ఇలాగే ఆయిల్ రీయూజ్ చేసేటట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ ఒక్కొక్కటిగా చేప ముక్కని ఆయిల్లోకి వదులుకుంటూ ఇలా కాల్చుకోవడమేనండి. అటు ఇటు టర్న్ చేసుకొని మినిమం 3 to 5 minutes వరకు ముక్క లోపల దాకా ఉడికేంత వరకు, ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవడమేనండి. అయితే మంటని సిమ్ టు మీడియం ఫ్లేమ్ మాత్రమే అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కాల్చుకోవాలి.
ఇలా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మంటను హైలో అస్సలు పెట్టుకోకూడదు. నెక్స్ట్ మిగిలిన చేప ముక్కలన్నింటినీ కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. చేపల్లో ముఖ్యంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయండి. వాటిలో కొన్ని చూసినట్లయితే విటమిన్ డి, రైబోఫ్లేవిన్, అలాగే కాల్షియం, ఫాస్ఫరస్. మినరల్స్లో చూసినట్లయితే ఐరన్, జింక్, అయోడిన్, పొటాషియం, అలాగే మెగ్నీషియం లాంటి మినరల్స్ అన్నీ కూడా బాడీకి చాలా మంచిదండి. సో అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు వీక్లీ ట్వైస్ చేపలను తినడం హార్ట్కి చాలా మంచిదని తేల్చి చెప్పేశారండి. సో మీరు కూడా మీ డైట్లో మీకు దొరికినప్పుడల్లా చేపలను ఇంక్లూడ్ చేసేయండి. ఈ విధంగా తయారు చేసుకున్న చేప ఫ్రై మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా ఇలా నిమ్మకాయను, ఆనియన్ను కలిపి తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను నాతో కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక్క లైక్ చేయండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు కానీ, అలాగే మరెన్నో రుచికరమైన వంటలు, ఆరోగ్యకరమైన వంటలు డైలీ నోటిఫికేషన్స్గా మీకు రావాలంటే మాత్రం తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you.